అవి అవి అది కూడా ముందరిది కూడా అది కూడా.
కాల్ వచ్చింది. వెంటిలేటర్ కేసు అయితే ఒకటి లోకల్ ఉంది. మనమైతే ఇప్పుడు బయలుదేరదాము. మన టెక్నీషియన్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాను పది నిమిషాల నుంచి అయితే. ఒక హాఫ్ అన్ అవర్ అయితే వాళ్ళ టైం చెప్పినాం మనమైతే. నాకు తెలిసి టెక్నీషియన్ ఆల్మోస్ట్ వచ్చి వచ్చి ఉండాలా మన దగ్గరికి అయితే. సో పేషెంట్ వెంటిలేటర్ పైన ఉన్నారు, ఐసీలో అడ్మిట్ చేసినారు పేషెంట్ అయితే. మనమైతే ఇప్పుడు నిమ్స్ హాస్పిటల్ తీసుకెళ్తున్నాము. ఫ్రెండ్స్, మన వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం అక్కడికి వెళ్ళిన తర్వాత మీకైతే చూపిస్తాను ఏం జరిగింది ఏందనేసి.
ఫ్రెండ్స్, టెక్నీషియన్ అయితే వస్తున్నాడు చూడండి. ఇక్కడ నుంచి బైక్ మీద అయితే వెళ్తున్నాడు చూడండి. సో తనైతే వచ్చినాడు. మనం ఇక్కడ నుంచి బయలుదేరదాం ఇంకా.
ఫ్రెండ్స్, ఇప్పుడే మనము హాస్పిటల్ దగ్గరికి అయితే వచ్చినాము, వెయిట్ చేస్తున్నాము. మన టెక్నీషియన్ అయితే పైకి వెళ్ళిండు. సార్ పేషెంట్ కండిషన్ ఏంది, వెంటిలేటర్ ఏ మోడ్లో పెట్టాలి, అసలు సెటప్ ఎట్లా చేయాలనేది పైకి అయితే వెళ్ళినాడు. తను చెక్ చేసుకుంటుండు పైకి వెళ్ళి అయితే వెళ్ళి. అలాగే పేషెంట్ కండిషన్ చెక్ చేస్తాడు అనమాట. ఇందాకైతే మనకు అటెండర్ అయితే వచ్చినాడు కిందికి. మీరేనా అంటే అవును సార్ అని చెప్పినాను. సరే బాబు రెడీగా ఉన్నాము, తొందరగా టెక్నీషియన్ అయితే పైకి రమ్మని అయితే చెప్పినాడు. మన టెక్నీషియన్ అయితే పైకి వెళ్ళిపోయినాడు. నేనైతే ఇక్కడ అన్నీ అయితే రెడీ చేసి పెట్టినాను సెటప్ అయితే. స్ట్రెచర్ కూడా కిందికి దింపేసినాను, మిషన్స్ అన్నీ ఆన్ చేసినాను. ఒకసారి టెక్నీషియన్ చెక్ చేసుకొని పేషెంట్ షిఫ్ట్ చేయడమే. ఇంకా చూడొచ్చు, స్ట్రెచర్ దింపేసేసిన కిందికి.
అవి అవి అది కూడా ముందరిది కూడా అది కూడా.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా ఎలా ట్రాఫిక్ ఉందో. దయచేసి అంబులెన్స్ వచ్చినప్పుడు అట్లీస్ట్ మీరు దారి ఇవ్వడానికి ట్రై చేయండి. ఎందుకంటే మాకు చాలా ఇంపార్టెంట్ అన్నమాట. మీరు అలా సైడ్ ఇవ్వకపోవడం వల్ల ఒక నిండు ప్రాణం అయితే పోతుంది. దయచేసి అర్థం చేసుకొని ఈ విధంగా అయినా మా వీడియో మీ వరకు చేరుతుందని ఆశిస్తున్నా. దయచేసి మీరైతే సైడ్ ఇవ్వండి. ఒకవేళ మీ వరకు చేరకపోతే దయచేసి ఈ వీడియో చూసేవాళ్ళు షేర్ చేయండి వీలైనంత వరకు. ఒక నిండు ప్రాణాన్ని కాపాడండి. ఫ్రెండ్స్, ఈ పొరపాటు అయితే మీరు చేయకండి. ఒక పేషెంట్ ఏమైందంటే ఒక చిన్న mistake చేయడం వల్ల తన రెండు కిడ్నీలు అయితే పాడైపోయినాయి. తను ఒళ్ళు నొప్పులు వస్తున్నాయని తరచుగా రోజు తను పెయిన్ కిల్లర్స్ అయితే వాడడం జరిగింది. అలా వాడడం వల్ల తన రెండు కిడ్నీలు అయితే ఖరాబ్ అయినాయి. దయచేసి మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళి పరిష్కారం వెతకండి. ఇప్పుడే మనం నిమ్స్ హాస్పిటల్కి రావడం జరిగింది. ఇక్కడ వాళ్ళైతే ముందే మాట్లాడుకున్నారన్నమాట. మొత్తం రిపోర్ట్స్ చూపించారు. వాళ్ళైతే ఓకే అని ఇక్కడ అడ్మిట్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడే మనం ఇక్కడ నుంచి మనం బయటకు అయితే బయలుదేరుతున్నాము.
పేషెంట్ని అయితే ఇప్పుడే డ్రాప్ చేసినాము. యాక్చువల్గా పేషెంట్కి ఏమైందంటే తనకి ఎక్కువ తను ఎక్కువ ట్యాబ్లెట్స్ ఒళ్ళు నొప్పులకి ట్యాబ్లెట్స్ అయితే తీసుకోవడం వల్ల తనకైతే కిడ్నీస్ అయితే ఖరాబ్ అయినాయి రెండు కూడా. ఇప్పుడు ఫస్ట్ డయాలసిస్ అనమాట పేషెంట్కి.
ఫ్రెండ్స్, ఇప్పుడే మేమైతే నిమ్స్ బయట గేట్ బయట ఎంట్రన్స్ దగ్గర మనకైతే ఫ్రీగా వాటర్ అయితే ఇస్తున్నారు. అక్కడ సైడ్కు వెహికల్ అయితే ఆపడం జరిగింది. నేను నాతో పాటు నాగేష్ టెక్నీషియన్ తను ఇద్దరం కలిసి ఇక్కడ వాటర్ అయితే తాగుతున్నాము. మనకైతే ఎవరైతే ఈ ప్రొవైడ్ చేస్తున్నారో వాళ్ళకి ఒకసారి సెల్యూట్ చెబుతాము, ఎందుకంటే ఈ రోజుల్లో కూడా ఇలా దాన ధర్మాలు చేస్తున్నారు కదా, అందుకోసమని. ఫ్రెండ్స్, ఇప్పుడే మనం నాంపల్లి వచ్చి వచ్చాము. ఇక్కడ మన ఒకటి డ్రెస్ కోడ్ దొరుకుతుంది అన్నమాట మన వెహికల్లో వేసుకోవడానికి టెక్నీషియన్స్కి. ఎందుకంటే కొన్నిసార్లు వాళ్ళు ఎమర్జెన్సీ పర్పస్లో మర్చిపోయి వచ్చి వచ్చి వేస్తూ ఉంటారు. అప్పుడు మనకి ఇబ్బంది అవుతుంది, వెహికల్ ఆపుతున్నారు అనేసి మనం అయితే ఇక్కడ తీసుకోవడానికి అయితే ఆగాము. కానీ వాళ్ళు చాలా రేట్ వాళ్ళైతే ఇక్కడ ఎక్కువ రేట్లు చెప్పడం వల్ల మేమైతే ఇక్కడ తీసుకోలేదు. అక్కడ నుంచి అయితే రిటర్న్ బయలుదేరాము. ఇంకా ఫ్రెండ్స్, ఇక్కడ మనకు ఆ కేసు అయిపోగానే ఇమీడియట్గా మనకు ఇంకో కేసు అయితే రావడం జరిగింది. అది రావడం వల్ల మేము వేరే కేసుకి అయితే వెళ్తున్నాము. చూడండి, ఈ కేసుకి అయితే ఎక్కువ వీడియో అయితే తీయలేకపోయాను నేను, అందువల్ల నేను ఇక్కడ పో వీడియో పెట్టలేకపోతున్నాను. ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నాగా ట్రావెలింగ్. Thank you.